స్వతంత్ర భారత చరిత్రలో ఇప్పటివరకు జరిగిన అన్ని లోక్సభ ఎన్నికల్లో సాధ్యం కాని అరుదైన రికార్డుపై భారతీయ జనతా పార్టీ కన్నేసింది. 17 లోక్సభ ఎన్నికల్లో ఇప్పటివరకు ఏ పార్టీకి 50% ఓట్లు రాలేదు. ఈసారి 50% ఓట్లు సాధించి మూడోసారి ఢిల్లీ పీఠం అధిరోహించాలని కమలదళం వ్యూహరచన చేస్తోంది. ఈ లక్ష్యాన్ని చేరుకునేందుకు 2019 ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతో చేజారిన స్థానాలపై కమలనాథులు ప్రత్యేక దృష్టి సారించారు. అంతేకాదు, అతి తక్కువ మెజార్టీతో గెలిచిన స్థానాల్లో భారీ ఆధిక్యం సాధించేందుకు పక్కా వ్యూహాలు రచిస్తున్నారు. అయితే కొన్ని స్థానాలు భాజపాకు సవాల్గానే మారే సూచనలు కనిపిస్తున్నాయి.
లోక్సభ ఎన్నికల్లో 370 స్థానాలు గెలవడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పక్కా ప్రణాళికలు రచిస్తోంది. దేశ ఎన్నికల చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ సాధించలేని 50% ఓట్ల మార్కును చేరుకోవాలని కమలదళం వ్యూహాలు రచిస్తోంది. గత ఎన్నికల్లో భాజపా సొంతంగా గెలిచిన 303 స్థానాల్లో 230 స్థానాలను లక్షకు పైగా మెజారిటీతో చేజిక్కించుకుంది. ఈసారి 370 స్థానాలు గెలుచుకోవడంతో పాటు ఓట్ల శాతం కూడా భారీగా పెంచుకోవాలని కమలనాథులు గట్టి పట్టుదలతో ఉన్నారు. మోదీ చరిష్మాకు తోడు 10 ఏళ్ల పాలన, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓటర్లను ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. 370 స్థానాలు, 50% ఓట్ల లక్ష్యాన్ని చేరుకునేందుకు గతంలో కాస్త తేడాతో ఓడిన స్థానాలపై కాషాయ పార్టీ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గి 2019 లోక్సభ ఎన్నికల్లో ఓడిన 35 స్థానాల్లో గెలుపు కోసం కసరత్తు చేస్తోంది. 2014లో గెలిచి 2019 ఎన్నికల్లో భాజపా ఓడిన స్థానాల్లో ఒక్క ఉత్తరప్రదేశ్లోనే 14 స్థానాలు ఉన్నాయి. బీహార్లో 6, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్లో 2 స్థానాలు ఉన్నాయి. వాటిని కైవసం చేసుకునేందుకు ప్రాంతీయ పార్టీలతో పొత్తుల వ్యూహానికి తెరతీసింది. 2014లో గెలిచి 2019 ఎన్నికల్లో భాజపా ఓడిన స్థానాల్లో కమలం పార్టీ బలమైన అభ్యర్థులను బరిలో దింపుతోంది. ఇప్పటికే కేవలం 2 నుంచి 3% ఓట్ల తేడాతో ఓడిన 73 స్థానాలను భారతీయ జనతా పార్టీ గుర్తించింది. మొత్తం 73 స్థానాల్లో లక్షలోపు మెజారిటీ వచ్చిందని గుర్తించిన కమలం పార్టీ 36 స్థానాల్లో 50,000 నుంచి 97,000 మెజారిటీ సాధించగా మిగిలిన 37 స్థానాల్లో 50,000 లోపు మెజారిటీ మాత్రమే దక్కడంపై దృష్టి సారించింది. తక్కువ మెజార్టీతో గెలిచిన స్థానాల్లో తమ బలాన్ని మరింత పెంచుకుని చేజారకుండా చూడాలని భాజపా భావిస్తోంది. లక్ష కంటే తక్కువ మెజారిటీ వచ్చిన స్థానాల్లో ఏమాత్రం తప్పటడుగు వేసినా నష్టపోయే అవకాశం ఉందన్న అంచనాలతో భాజపా నాయకత్వం ఈ స్థానాలపై ఎక్కువగా దృష్టి పెట్టింది. అలాగే ప్రాంతీయ పార్టీలతోనూ పొత్తులు పెట్టుకుంది. JDS, JDU, LJP, PMK, RLD వంటి పార్టీలతో పొత్తులు పెట్టుకుంది. భారతీయ జనతా పార్టీ 370 స్థానాలు గెలుచుకోవాలంటే ఇప్పుడున్న వాటిని నిలబెట్టుకోవడంతో పాటు కొత్త వాటిని గెలుచుకోవాల్సి ఉందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. 2019లో వీచిన నరేంద్ర మోదీ గాలితో దేశవ్యాప్తంగా భాజపా అభ్యర్థులు లక్షల మెజారిటీతో గెలిచారు. మోదీ హవాలోనూ అత్యవసర మెజారిటీతో బయటపడిన నేపథ్యంలో ఈసారి ఎంపికలో భాజపా పార్టీ ఆచితూచి వ్యవహరించింది. పైరవీలు, సీనియారిటీలను పక్కన పెట్టి గెలుపు అవకాశాలున్న వారికే టికెట్లిస్తోంది. ఇప్పటికే ఏకంగా 103 మందికి పైగా సిట్టింగులు తప్పించింది. వారిలో కేంద్ర మంత్రులు మీనాక్షి లేఖి, అశ్విని కుమార్ చౌబే ఉన్నారు. వరుణ్ గాంధీకి కూడా కమలం పార్టీ టికెట్లు ఇవ్వలేదు. అనంత్ కుమార్ హెగ్డే, సాధ్వి ప్రజ్ఞాసింగ్ ఠాగూర్ వంటి వివాదాస్పదులకు మొండిచేయి చూపారు. 2019 ఎన్నికల్లో 50,000 నుంచి 1,00,000 వరకు మెజార్టీతో గెలిచిన 36 మంది సిట్టింగ్ ఎంపీల్లో 13 మందిని భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం మార్చింది. 5,000 లోపు మెజారిటీతో గట్టెక్కిన 37 మంది సిట్టింగ్ ఎంపీల్లో మరో 13 మందిని మార్చారు. లక్షలోపు మెజారిటీతో గట్టెక్కిన 73 మందిలో 35% మందిని పార్టీ పక్కన పెట్టింది. 370 స్థానాలను దక్కించుకోవడంతో పాటు 50% ఓట్లు కూడా సాధించాలని కమలం పార్టీ పట్టుదలగా ఉంది. అయితే అది అంత తేలిక కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్వతంత్ర భారత చరిత్రలో 17 లోక్సభ ఎన్నికల్లో 7 సార్లు కాంగ్రెస్, 2 సార్లు భాజపా, ఒకసారి జనతా పార్టీ సంపూర్ణ మెజారిటీ సాధించాయి. కానీ ఏ పార్టీకి 50% ఓట్లు రాలేదు. 1984లో ఇందిరాగాంధీ హత్యానంతరం లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన 48.1% ఇప్పటిదాకా భారత ఎన్నికల చరిత్రలో అత్యధిక ఓట్ల శాతం. ఆ తర్వాత ఏ లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ కు 40% ఓట్లు రాలేదు. భారతీయ జనతా పార్టీకి 2014లో 31.4% ఓట్లతో 282 సీట్లు, 2019లో 37.7% ఓట్లతో 303 స్థానాలు వచ్చాయి. మరి 50% ఓట్లు రావాలంటే భాజపాకు ఈ ఎన్నికల్లో ఇంకో 12% పైగా ఓట్లు రావాల్సి ఉంది.